ప్రాఙనన్నయ యుగం అంటే నన్నయ పూర్వయుగం. ప్రాఙనన్నయ యుగపు భాష తెలుసుకోవడానికి ఆధారాలు శాసనాలు. గుణాఢ్యుడు రచించిన కావ్యం బృహత్కథ. గుణాఢ్యుడితో వాగ్వివాదానికి దిగిన వ్యక్తి పేరు శర్వవర్మ. గాథ సప్తశతి అనే కావ్యాన్ని హాలుడు రచించాడు. గాథ సప్తశతిలో ఏడు వందల గాథలు ఉన్నాయి. telugu పదాలు ప్రవేశించిన ప్రాకృత భాషా కావ్యం గాథా సప్తశతి. బృహత్కథ ఒకటవ శతాబ్దానికి చెందినది. అమరావతి స్తూపంలో రాతిపై చెక్కిన telugu మాట నాగబు. పూర్తిగా తెలుగులో ప్రకటించిన శాసనం ఆరో శతాబ్దంలో కనిపిస్తుంది. ధనంజయుని తల్లమల్ల శాసనం రేనాటి చోళుల కాలం నాటిది. ధనంజయుని తల్లమల్ల శాసనం గద్య శాసనం. మొట్టమొదటి పద్య శాసనం గునగ విజయాదిత్యుడు కాలానికి చెందినది. గునగ విజయాదిత్యుని సేనాని పండరంగడు వేయించిన శాసనం అద్దంకి శాసనం. యుద్ధమల్లుని బెజవాడ పద్యశాసనం మధ్యక్కర ఛందస్సులో ఉన్నాయి. గూడూరు శాసనం మిర్యాల కామసాని పేరున ఉంది. గూడూరు పద్యశాసనంలో ఉత్పలమాల, చంపకమాల ఛందస్సు కనిపిస్తుంది. చాళుక్య భీమరాజు ధర్మవరం శాసనం సీసపద్య రూపంలో కనిపిస్తుంది. మార్గదేశీ కవితల గురించి ప్రస్తావించిన కవి నన్నెచోడుడు. దేశీ కవితను పుట్టించిన రాజులుగా చాళుక్య రాజులు ప్రసిద్ధులు. మార్గకు మార్గం అన్న కవి నన్నెచోడుడు. దేశీయ మార్గం అని చెప్పిన కవి నన్నెచోడుడు. దేశీయ ఛందస్సుకు ఉదాహరణ తరువోజ. దేశీ కవితా శాఖకు ప్రాధాన్యతనిచ్చిన sahityam శైవ sahityam. నన్నయ్య అనువదించిన telugu భారతం చంపు కావ్య ప్రక్రియకు చెందినది. భారతానికి గల మరో పేరు పంచమ వేదం. భారతాంధ్రీకరణలో నన్నయ్యకు తోడ్పడిన స్నేహితుడు నారాయణ భట్టు. భారతంలో నన్నయ్య రెండున్నర పర్వాలు రచించాడు. నన్నయ్య రచన శైలి కథాకథన శైలి. వ్యాసునికి గల మరో పేరు కృష్ణ ద్వైపాయనముని. సంస్కృత భారతంలో వంద పర్వాలు ఉన్నాయి. భారత అరణ్య పర్వంలో నూట నలభై రెండవ పద్యం వరకు నన్నయ్య రచించాడు. ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య రచించిన వ్యాకరణ గ్రంథం. వ్యాస మహర్షి భారతం చెబుతుంటే ఘంటం ఆపకుండా రాసింది గణపతి. ఆంధ్ర మహాభారతంలో పద్దెనిమిది పర్వాలున్నాయి. పాండవోత్తముల చరిత్ర నాకు సతతంబు వినంగా నభిష్టమం మీయిన్ అని రాజరాజ నరేంద్రుడు నన్నయ్యతో అన్నాడు. నన్నయ్య భారత రచన ఉద్దేశం జగద్దితం. నన్నయ్య కవితా గుణాలలో మొదటిది ప్రసన్న కథా కలితార్థయుక్తి. కవి వృషభులు భారతాన్ని మహాకావ్యం అన్నారు. ఆధ్యాత్మ విధులు భారతాన్ని వేదాంతం అన్నారు. ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభిస్తూ నన్నయ్య చెప్పిన శ్లోకం శ్రీవాణి గిరిజాశ్చిరాయ. నన్నయ్య యుగానికి మరో పేరు అనువాద యుగం. నన్నయ్య ఉభయవాక్ప్రౌఢిని కొనియాడిన కవి శ్రీనాథుడు. రాజరాజ నరేంద్రుని కుల బ్రాహ్మణుడు నన్నయ్య. రాజరాజ నరేంద్రుని తండ్రి విమలాదిత్యుడు. రాజరాజ నరేంద్రుని తల్లి పేరు కుందమాంబ. రాజరాజ నరేంద్రుని భార్య పేరు అమ్మంగాదేవి. విజయాదిత్యుని రాజరాజ నరేంద్రుడు ఓడించిన యుద్ధం కొల్లిపాక యుద్ధం. రాజరాజ నరేంద్రుని మొదటి రాజధాని బెజవాడ. ధన్యవాదాలు. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.